నమస్కారం, PRAJAMARPU NEWS కి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ స్టేట్ పవర్ ఎంప్లాయిస్ జాయింట్ యాక్షన్ కమిటీ తరపున తమ న్యాయపరమైన ప్రధానమైన డిమాండ్స్ తో రిలే నిరాహార దీక్షలను ప్రకాశం జిల్లా ఒంగోలు నందు ఈ నెల 9వ తేదీ నుండి ఈ నెల 14వ తేదీ వరకు కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో 12వ తేదీ గురువారం నాడు వారు దీక్షా శిబిరంలో ప్రకాశం జిల్లా అన్ని మండలాలకు చెందిన విద్యుత్ సిబ్బంది హాజరై వారి మద్దతును వారికి తెలియజేయడం జరిగింది.
అన్నా
పోలీసు వచ్చి ఉద్యోగం చేసుకుంటారు, మన జాబాలు చేస్తాం.
ఎవరిని అరెస్ట్ చేయలేదు సార్, ఏం ఫీల్ అవ్వద్దు.
మా లీడర్లను దయచేసి చూపించవలసిందిగా పోలీసు వారిని కోరుతున్నాము. దయచేసి వారిని ఇక్కడికే తీసుకొని రండి.
సార్, పోలీసు వాళ్ళు మా విజ్ఞప్తి సార్, ఇక్కడ అందరూ ఇంజనీర్స్ అండి, ఎవరు కూడా టెర్రరిస్టులు కాదు. చాలా అన్యాయం ఇది. పోలీసులు మీరు కూడా మాలాంటి ఎంప్లాయీస్ మీరు. వాస్తవాలు మీరు కూడాను ఎక్కడ మీరు బయటకు రోడ్డు మీద కానీ ధర్నాలు చేయలేదు, పబ్లిక్ ఎలాంటి ఇన్కన్వీనియన్స్ క్రియేట్ చేయలేదు. మా ఆఫీసులో మా యొక్క నిరసన వ్యక్తం చేసుకుంటున్నాం. అలాంటిది మమ్మల్ని చాలా అండర్స్టి క్రియేట్ చేస్తూ ఉద్యోగాలు చేయకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు పోలీసులు. పోలీసులు ఆగండి. పోలీసులు.
Down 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 transfer CMD, down down transfer CMD, down down transfer CMD, down down transfer CMD.
Go back Transco CMD! Go back Transco CMD! Go back Transco CMD! Niyanta Transco CMD! Go back Transco CMD! Go back Transco CMD! Down down Transco CMD! Down down Transco CMD! Down
Nagulakanksha.
Down down Transco CMD! Down down! నియంత్రణ వ్యవహరిస్తాం ట్రాన్స్కో CMD! నియంత్రణ వ్యవహరిస్తాం ట్రాన్స్కో CMD! నియంత్రణ వ్యవహరిస్తాం Transco CMD! Go back Transco CMD! Go back Transco CMD!
ఇప్పుడు కార్యక్రమం ఉద్దేశించి స్టాలిన్ అయ్య గారిని మాట్లాడవలసిన కోరుతున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమం ఉద్దేశించి మన పవర్ జేఏసీ సెక్రటరీ గారైన పాండురంగారావు గారిని మాట్లాడవలసిన.